Taj Mahal జీవితంలో ఒక్కసారైనా తప్పక చూడాల్సిన కట్టడం. అందమైన ఈ తాజ్మహల్ని, ఆగ్రాలోని ఈ అపురూపమైన స్మారకాన్ని సందర్శించేందుకు దేశ విదేశీ టూరిస్టులు వస్తూ ఉంటారు. అయితే దీనిని సందర్శించే ముందు టూరిస్టులు కొన్ని నిజాలు తప్పకుండా తెలుసుకోవాలి మరి. ఎందుకంటే ఇవి మీ ట్రిప్పును మరింత ఆసక్తికరంగా మారుస్తాయి. ప్రేమకు చిహ్నంగా, ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటిగా, భారతదేశంలో టూరిస్టులను విపరీతంగా ఆకర్షించే పర్యాటక కేంద్రంగా తాజ్మహల్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. భారతీయ ఇస్లామిక్ పర్షియన్ నిర్మాణ శైలిలో రూపుదిద్దుకున్న ఈ కట్టడాన్ని ఇరవై రెండు సంవత్సరాల పాటు కష్టించి నిర్మించారట. దాదాపు ఇరవై వేల మంది కార్మికులతో పని చేయించారట. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన Taj Mahal వెనుక చాలామందికి తెలియని ఆశ్చర్యపరిచే వాస్తవాలు కూడా ఉన్నాయి. షాజహాన్ తన మూడో భార్య ముంతాజ్ మహల్. ముంతాజ్ మహల్ పేరు మీదే ఈ కట్టడానికి Taj Mahal అనే పేరు ఏర్పడింది. అయితే ముంతాజ్ మహల్ అసలు పేరు అది కాదు. ఆమె అసలు పేరు అర్జుమండ్ బానో బేగం. ఇప్పటికీ కూడా ప్రేమ గురించి ప్రస్తావన వస్తే తాజ్మహల్ను తలుచుకోని వారు అంటూ ఉండరు. శతాబ్దాలు గడిచినా ఈ కట్టడం అంతలా ప్రజల హృదయాలను గెలుచుకుంది. అయితే ఈ నిర్మాణానికి కారణమైన ముంతాజ్ మహల్ ఎలా మరణించిందనే విషయం చాలామందికి తెలియదు. ఆమె షాజహాన్ పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ తన ప్రాణాలను కోల్పోయింది. శతాబ్దాలు గడిచినా నేటికి చెక్కు చెదరకుండా ఈ నిర్మాణం నిలిచిందంటే అందులో వినియోగించిన సాంకేతికత, నిర్మాణ సామాగ్రి ఎంతో దృఢమైనదని నమ్మక తప్పదు. Taj Mahal నిర్మాణం కోసం వినియోగించిన సామాగ్రిని ఒకచోటు నుంచి మరొక చోటుకు తరలించేందుకు దాదాపుగా వెయ్యి ఏనుగులను వినియోగించారు. Taj Mahal అనగానే కేవలం పాలరాతి నిర్మాణం మాత్రమే అని ప్రతి ఒక్కరికి గుర్తుకు వస్తుంది. కానీ దానిని నేరుగా సందర్శించి నిశితంగా పరిశీలించిన వారికి ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. ఈ నిర్మాణంపై ఉండే వివిధ డిజైన్లను ఇరవై ఎనిమిది రకాల విలువైన రాళ్లతో చెక్కారు. దగ్గరగా వెళ్ళి చూస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. రాత్రివేళ వెన్నెల వెలుగుల్లో తాజ్మహల్ను వీక్షించడం నిజంగా ఒక గొప్ప అనుభవం అని చెప్పవచ్చు. ఎందుకంటే రోజంతా ఒకేలా కనిపించే ఈ నిర్మాణం చంద్రుడి వెలుగుల్లో కొత్త రంగులను అద్దుకుంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సూర్యాస్తమ సమయంలో కూడా Taj Mahal రంగు విభిన్నంగా కనిపిస్తుందట. Taj Mahal సందర్శనకు వెళ్ళినప్పుడు ఈ నిర్మాణాన్ని దగ్గరగా పూర్తిగా నేను పరిశీలించి చూశాను. ఇలా పరిశీలించడం ద్వారా Taj Mahal యొక్క మరో ప్రత్యేకత నేను గమనించాను.
Taj Mahal చుట్టూ మనం తిరుగుతున్నప్పుడు నిర్మాణంపై మనకు ప్రతి చోట ఖురాన్ శ్లోకాలు రాసి కనిపిస్తాయి. ముంతాజ్ మహల్ యొక్క సమాధి కూడా ఓ ప్రత్యేకతతో కూడుకొని ఉంటుంది. ఆమె అసలు సమాధిపై అల్లాకు సంబంధించిన తొంభై తొమ్మిది పేర్లు గల కాలిగ్రాఫిక్ శాసనాలు ఏర్పాటు చేయబడ్డాయి. దాదాపు ఇరవై రెండు సంవత్సరాల పాటు కష్టించి నిర్మించిన ఈ కట్టడంలో వినియోగించిన సామాగ్రి ఎక్కడెక్కడి నుంచి తీసుకొని వచ్చారో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. భారతదేశంలోని పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాలతో పాటు విదేశాలైన ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, చైనా, టిబెట్, అరేబియా నుంచి Taj Mahal నిర్మాణ సామాగ్రిని తీసుకొని వచ్చారట. అనేక చారిత్రక కథనాల ప్రకారం షాజహాన్ నల్లని రాతిని ఉపయోగించి మరో తాజ్మహల్ను నిర్మించాలని భావించాడట. అయితే తన కుమారులతో యుద్ధాలు పెరగడం వలన అతడు ఆ నిర్మాణాన్ని మొదలుపెట్టలేకపోయాడట. షాజహాన్ మూడో భార్య అయినటువంటి ముంతాజ్ మహల్ తన పద్నాలుగవ సంతానం అయిన గౌహారా బేగంకు జన్మనిస్తూ నరకయాతన అనుభవిస్తున్న ఆఖరి దశలో షాజహాన్ని ప్రపంచంలో ఇంతకంటే అందమైన భవనం ఇంకేదీ లేదు అనిపించేలా అద్భుతమైన సమాధిని తన కోసం కట్టించమని అడిగిందట. ఆమె చివరి కోరిక తీర్చేందుకే షాజహాన్ తాజ్మహల్ను కట్టించాడనే కథనం ప్రచారంలో ఇక్కడ ఉంది. Taj Mahal గురించిన ఈ కథ అందరికీ తెలిసిందే. కానీ ఎక్కువ మందికి తెలియని మరో నమ్మలేని నిజం ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముస్లింలు తమ పాలనలో వందలాది హిందూ దేవాలయాలను కూలగొట్టారు. కొన్నిటికి నామరూపాలు లేకుండా చేసి ఇంకొన్ని భవనాలను మసీదులుగా, ఇస్లామిక్ నిర్మాణాలుగా మార్చేశారు. అందుకు అయోధ్యలోని రామజన్మభూమి మరియు మధురలోని కృష్ణ దేవాలయం రెండు ఉదాహరణలు అని చెప్పుకోవచ్చు. నిజానికి అలాంటివి ఇంకెన్నో ఉన్నాయని, Taj Mahal కూడా అలా మార్చి కట్టినదే అని రుజువు చేసే ఆధారాలు కూడా ఉన్నాయని అన్నారు. అయితే ప్రసిద్ధ చరిత్రకారుడు పిఎన్ ఓక్ Taj Mahal నిజానికి హిందూ శివాలయం అని, దాని అసలు పేరు తేజో మహాలియా అని చాటుతూ అనేక ఆధారాలతో Taj Mahal the true story పేరుతో ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఐదులోనే గ్రంథం రాశారు. తాజ్మహల్ను మొదట తేజో మహాలియా అని నిరూపించే స్పష్టమైన ఆధారాలు ఇచ్చారు. ఔరంగజేబు పర్షియన్ భాషలో షాజహాన్కు రాసిన ఒక లేఖలో హిందూ ఆలయాన్ని తాజ్మహల్గా మార్చినట్లు రాశాడంటూ పిఎన్ ఓక్ నిరూపించారు. కానీ అప్పట్లో ప్రభుత్వం Taj Mahal the true story పుస్తకాన్ని నిషేధించడంతో అందులో ఉన్న సమాచారం ఎవ్వరికీ తెలియకుండా పోయింది.
ఏమైతేనేం భారతీయ, ఇస్లాం, పర్షియన్ వాస్తు సమ్మిశ్రితంగా నిర్మించిన Taj Mahal నాలుగు వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ శోభాయమానంగానే ఉంది. Taj Mahal నిర్మాణాన్ని పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశారు. ఈ సౌందర్య ప్రతీకను తీర్చిదిద్దడంలో వేల మంది వాస్తు కళాకారులు, శిల్పులు, ఇతర పనివాళ్ళు పాల్గొన్నారు. ప్రపంచ వింతల్లో ఇది కూడా ఒకటి. భరతమాతకు ఇదో సుందర కళాభరణం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ పూర్వ సంస్కృతి ప్రదేశంగా తాజ్మహల్ను గుర్తించింది. Taj Mahal గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఇస్లామిక్ సంస్కృతి సమాధుల అలంకరణను అనుమతించదట. అందుకే షాజహాన్ మరియు ముంతాజ్ సమాధులను కాకుండా వెలుపలి భాగాలను మాత్రమే అలంకరించారట. ముంతాజ్ను తొలుత బుర్హాన్పూర్లో ఖననం చేసి మృతదేహాన్ని ఇక్కడికి తరలించారట. ఆగ్రాను Taj Mahal సముదాయంలో పన్నెండు సంవత్సరాల పాటు ఖననం చేసి చివరకు Taj Mahal నేలమాళిగకు తరలించబడింది. ఇక్కడ సూర్యుని ప్రభావం వల్ల రోజంతా Taj Mahal రంగును మారుస్తూ ఉంటుంది. బూడిద రంగు, లేత గులాబీ, స్వచ్ఛమైన తెలుపు లేదా నారింజ కాంస్య రంగులలో కూడా కనిపిస్తుంది. రాత్రి సమయంలో అయితే ఇది అపారదర్శక నీలం రంగులో కనిపిస్తుందట. బయట ఉన్న తోట భూమిపై స్వర్గాన్ని సూచిస్తుంది. తాజ్మహల్లో ఇలాంటి జంట స్మారక చిహ్నాన్ని కలిగి ఉండాలని నలుపు రంగులో షాజహాన్ మృతదేహాన్ని ఖననం చేయవలసి ఉందని చెప్పబడింది. అయితే ఇది జరగలేదట. Taj Mahal యొక్క ప్రధాన వాస్తుశిల్పి పర్షియన్ ఉస్తాద్ అహ్మద్ లౌహరి ఎర్రకోటకు పునాది కూడా వేశారు. తాజ్మహల్ను పూర్తి చేసిన తర్వాత చేతి వృత్తుల వారందరినీ తొలగించారనే కథనానికి ఎటువంటి రుజువైతే లేదు. వాస్తవానికి చక్రవర్తి చేతివృత్తుల వారిని ఇతర ప్రాజెక్టులకు మార్చాడట. Taj Mahal రెండు వందల నలభై అడుగుల పొడవు ఉంటుంది. అంటే కుతుబ్ మినార్ కంటే ఐదు అడుగుల ఎత్తు అన్నమాట. తాజ్మహల్ను మొదట మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో ప్లాన్ చేశారు. ఇక్కడే రాణి మరణించింది, ఆగ్రాలో కాదు. అయితే బుర్హాన్పూర్లో వైట్ మార్బుల్ సరఫరా లేకపోవడం వల్ల సైట్ని మార్చడం జరిగింది. షాజహాన్ యొక్క ఇతర భార్యలు మరియు అతని అభిమాన సేవకులు కూడా Taj Mahal లోపలే సమాధులలో ఖననం చేయబడ్డారు. Taj Mahal మీదుగా విమానాలు ఎగరలేవు. ఎందుకంటే Taj Mahal అనేది విమానాలు లేని జోన్. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో భారత పురావస్తు శాఖ తాజ్మహల్ను దాచిపెట్టవలసి వచ్చింది. ఈ Taj Mahal పదిహేడు హెక్టార్లలో విస్తరించి ఉందన్నమాట. లోపలి హాల్ యాభై ఎనిమిది అడుగుల వ్యాసం మరియు ఎనభై అడుగుల ఎత్తును కలిగి ఉంటుందన్నమాట.